కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని బీఆర్ఎస్వి నియోజకవర్గ అధ్యక్షులు బంజార్ రంజిత్ గౌడ్ అన్నారు. నిజాంపేట మండలం తిప్పన్నగుల్ల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎండగడుతూ బాకీ కార్డులను ఇంటింటికి తిరుగుతూ గ్రామస్తులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ హామీలను నెరవేర్చాలని బాకీ కార్డుల ద్వారా ప్రజలకు చేరవేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు నెలల పాలనలో ఆరు గ్యారంటీలు అమలులో విఫలమైందన్నారు. రైతులకు రైతు భరోసా, వృద్ధాప్య పింఛన్, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, మహిళలకు స్కూటీ, రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకపోవడం మోసపూరిత హామీలతో ప్రజలను ఇబ్బందులు గురిచేస్తున్న కాంగ్రెస్ పార్టీకి రానున్న స్థానిక ఎన్నికల్లో సరైన గుణపాఠం చెప్తామన్నారు.
అని కేసీఆర్ ఇంటింటికి వచ్చింది. రాగు.
భాగ్యక ఫోటోలు మంచివాడు.
అమ్మా గిట్ల రామా. ఏం మాట్లాడుతుర్రో ఏం మాట్లాడతలేరో పొంతన లేని క్యాబినెట్ ఈ కా- రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది.